ఇటీవల నల్గొండ జిల్లాలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. సభ్య సమాజం తలదించుకునేటువంటి సంఘటన, తల్లి స్థానానికే మచ్చ తెచ్చిన సంఘటన, చాలా భయంకరమైన సంఘటన అండి. ఒక తల్లి 15 నెలల తన కొడుకుని బస్ స్టాండ్లో విడిచిపెట్టి తన ప్రియునితో వెళ్ళిపోయిందంట. ఎంత దారుణమండి. ఒడిలో ఆ చిన్న బిడ్డ కేరింతలు కొడుతుంటే సంతోషించవలసిన తల్లి, ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతుంటే ఆనందించవలసిన తల్లి కనికరించకుండా, ఏమాత్రం బిడ్డ మీద ప్రేమ చూపించకుండా వాడిని బస్ స్టాండ్లో విడిచిపెట్టి ప్రియుడితో పారిపోయిందంటండి. ఈ సంఘటన చూస్తూ ఉంటే ప్రపంచం ఎటిపోతుందండి. మనుషుల్లో ఉన్న ప్రేమలు అంతరించిపోతున్నాయి, మానవత్వపు విలువలు తగ్గిపోతున్నాయి, నైతిక విలువలు ఆవిరైపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రియులారా, నా దేవుడు సెలవిస్తున్నాడు, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా చంటి పిల్లను మరుచున, వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నానంటున్నాడు. చూసారండి? ఏమండి, తల్లైనా మర్చిపోతుందేమో కానీ, తండ్రి అయినా మర్చిపోతాడేమో కానీ, దేవుడు మాత్రం విడిచిపెట్టేవాడు కాదు. చంకని ఎత్తుకునే దేవుడంట, మోకాళ్ల మీద ఆడించే దేవుడంట. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు ఆదరించే దేవుడు.